యెషయా గ్రంథం 29:19 వచనం చదువుకుందాం. యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మనుషుల్లో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. యెహోవాయందు దీనులకు, యెహోవా దీనుల్ని లక్ష్య పెడతాడు, యెహోవా దీనుల్ని అంగీకరిస్తాడు, గర్విష్ఠుల్ని అణిచివేస్తాడు దేవుడు. కాబట్టి ఎవరైతే శ్రద్ధగా చదవమన్నప్పుడు చదవట్లేదో, చెప్పమన్నప్పుడు చెప్పట్లేదో, వీళ్ళంతా ఎవరు? గర్విష్ఠులు. ఇంకెవరు? ఇశ్రాయేలు దేవుని యందు ఆనందించేవారు కారు కదా. అలాగే కాదులేండి, కానీ జాగ్రత్తగా అందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఓకే, ఏదో బలవంతంగా వచ్చాం కదా, వచ్చాం, శరీరాన్ని లాక్కుని వచ్చాం బలవంతంగా. సరే, నాలుగు మాటలు విందాం. సో చూడండి, 138వ కీర్తన, కీర్తన 138 6వ వచనం చదవండి.
యెహోవా మహోన్నతుడైనను
యెహోవా మహోన్నతుడైనను
ఆయన దీనులను లక్ష్యపెట్టును.
ఆయన దీనులను లక్ష్యపెట్టును,
ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
దూరము నుండి గర్విష్ఠులను. తప్పిపోయిన కుమారుడు ఎక్కడికి వెళ్ళాడు? దూరదేశానికి వెళ్ళాడు. అంటే దూరదేశానికి ఏం తీసుకెళ్ళింది? గర్వం తీసుకెళ్ళింది కదండి. గర్వము ద్వారా ఏమొస్తుంది? పతనం వస్తుంది. గర్వం ద్వారా నాశనం వస్తుంది. గర్విష్ఠుల్ని దేవుడు ఏం చేస్తాడు? అణిచివేస్తాడు. బాగా చెప్పారు కదా. అయితే తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి యెహోవా స్థానంలో ఉన్నాడు. తప్పిపోయిన కుమారుని స్థానంలో మనుషులందరూ ఉన్నారు. మనం కూడా ఒకప్పుడు అలాగే ఉంటుంది. క్రీస్తుకి దూరస్తులుగా ఉన్నప్పుడు గర్విష్ఠులుగా ఉంటుంది. లోకమందు ఆనందించేవారుగా ఉంటాం. లోకం యొక్క ఆనందం ఎంతసేపు ఉంటుంది? తప్పిపోయిన కుమారుడు ఎంతకాలం అనుభవించాడు? ఏమన్నా అనుభవించాడా? అయిపోయిన వెంటనే ఇబ్బంది పడసాగినని మాట ఉంటుంది. సో లోకంలో మనకి నిజమైన సంతోషం లేదు. అందుకనే దావీదు కూడా ఏమంటాడో చూడండి, కీర్తన 4:7. కీర్తన 4:7.
వారి ధాన్య ద్రాక్షారసములు
వారి ధాన్య ద్రాక్షారసములు
విస్తరించిన నాటి కంటే
ధాన్య ద్రాక్షారసములు విస్తరించినప్పుడు వారికి ఏం కలిగింది?
సంతోషాన్ని
సంతోషం కలిగింది. అంతకంటే అధికమైన సంతోషం నీవు నా
నా హృదయంలో
హృదయంలో
హృదయంలో ఉండే ఆనందం వేరు, బయట ఉన్న వాటి చూసుకుని ఆనందించేది వేరు. హృదయంలో దేవుడు ఎక్కడ పెట్టాడు ఆనందం? హృదయంలో పెట్టాడు. లోకంలో ఉన్న ఆనందం ఎంతవరకు ఉంది? లూకా సువార్త 12 అధ్యాయం తీనవసరం లేదు. సో ఒక వ్యక్తికి ఏమైంది? పంట విస్తారంగా పండింది. ధాన్య ద్రాక్షారసాలు ఏమైనాయి ఆయనకి? విస్తరించినాయి. దాన్ని బట్టి ఏం చేశాడు? ఉప్పొంగిపోయాడు. అది ఉప్పొంగిపోయాడు దాని గురించి. నా ప్రాణమా తినము, త్రాగము, సుఖించము అన్నాడు. పోయి వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని దేవుడు తీసుకుంటే ఈ కనపడే దృశ్యమైనవేవి కూడా మనకేమి ఇవ్వవు, ఆనందం ఇవ్వవు. కాబట్టి అందుకనే ఇక్కడ ఇందాక చూసాం, యెహోవా మహోన్నతుడైనను ఎవరిని లక్ష్య పెడతాడు? యెహోవాయే యేసుక్రీస్తు ప్రభుగా ఈ లోకానికి వచ్చాడు కదా. ఎలా వచ్చాడు ఆయన? దీనుడిగా వచ్చాడు. ఎందుకు వచ్చాడు? దీనుడిగా వచ్చాడు. ఎందుకు వచ్చాడు? గర్విష్ఠులందరినీ దీనులుగా చేయటానికి, గర్విష్ఠులందరికీ హృదయ ఆనందం ఇవ్వటానికి, గర్విష్ఠులందరినీ దీనులుగా చేసి పరమానందం ఇవ్వటానికి కదా. పరలోకానికి వెళ్ళే వారికి పరమానందం ఉంటుంది, నరకానికి వెళ్ళే వారికి నరకానందం ఉంటుందా? దుఃఖానందం, దుఃఖం ఉంటుంది. ఇంకా ఆనందం అనేది మర్చిపోవాల్సింది, ఆనందం అనే మాట మర్చిపోవాల్సింది. కాబట్టి ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి అతిశయించటం కానీ ఆనందించటం కానీ కాదు. ఎవరిని బట్టి ఆనందించాలి? మన దేవుడు. ఈయనే నిజమైన దేవుడని పరిశీలనగా తెలుసుకొని ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించడం ద్వారా, పాప క్షమాపణ పొందుట ద్వారా మనకేం కలుగుతుందండి? ఆనందం కలుగుతుంది. ఏ ఆనందం కలుగుతుంది? రక్షణ ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం ఎటువంటిది? చెప్పనశక్యమును అందిస్తే మాత్రం చెప్తున్నారు. ఎక్కడున్నాయి ఈ మాటలు? హెబ్రీ అంట, పేతురు, మొదటి పేతురు మొదటి అధ్యాయంలో ఉంటుంది, 7 నుంచి చదువుకోండి. అందిస్తే మాత్రం చక్కగా చెప్తున్నారు. ఓకే, కాబట్టి ఇది శాశ్వతమైన ఆనందం. ఇది ఎవరికి ఉంటుంది? ఇది దీనులకే ఉంటుంది. ఎవరయ్యా దీనులంటే? సరే, మనం ఎందుకంటే బయట ఎగ్జాంపుల్స్ ఎక్కువ తీసుకోము, మనం తీసుకునేవన్నీ బైబిల్లో ఉన్న ఎగ్జాంపుల్సే ఉంటాయన్నమాట. ఓకేనా? అందుకనే తప్పిపోయిన కుమారుడు లోకంలోకి వెళ్ళాడు, గర్విష్ఠుడై వెళ్ళాడు, నష్టపోయాడు, మరణాపాయంలోకి వెళ్ళాడు. ఆ సమయంలో ఏం చేశాడు?
పశ్చాత్తాపడ్డాడు. నేను చేసింది పొరపాటు, నా తండ్రి ఇంట అనేకులకి ఏముందండి?
ఆహారం సమృద్ధిగా.
సేవకులు, నా దాసులు, నా తండ్రి ఇంట దాసులకి ఏముందండి? సమృద్ధి ఉంది, వారికి నెమ్మది ఉంది, సమాధానం ఉంది, వారు హాయిగా ఉన్నారు. ఇక్కడికి నేను వచ్చి ఏమవుతున్నాను వినోద్? ఇబ్బంది పడుతున్నాను కదా. అది కాబట్టి ఇబ్బంది పడటమే కాదు కానీ ఎంతవరకు వచ్చాడు? That brought him up to death. మరణం వరకు ఏం చేసింది? అది నడిపించింది. సరే, శరీరానికి మరణం, ఆత్మకి నాశనం, నరకం. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు కదండి. అది యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఎట్లా వచ్చాడు? దీనుడిగా వచ్చాడు. ఎందుకు వచ్చాడు? గర్విష్ఠుల్ని దీనులుగా చేయడానికి వచ్చాడు కదా. అది కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తుని అంగీకరించిన వారంతా ఎవరు? ఏం సువర్ణ? యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన వారంతా ఎవరు? దీనులు. అంగీకరించిన వారంతా ఎవరు? అంగీకరించినట్టుగా కనబడేవారు ఎవరు? మీ తమ్ముళ్ళు అంటారు, నరసింహారెడ్డిలు అంటారు, మిగిలిన పేర్లు చెప్తారు, సాగర్లు అంటారు. కేవలం ఆదివారమే వస్తాయి, ఇష్టమైతే వస్తాం, లేకపోతే లేదు. అట్లా అర్థమవుతుందండి? అలా చేయకూడదు. ఇంకా మనలో ఎంత ఉందండి గర్వం పర్సంటేజ్ ఇంకా కొంచెం ఉంది. దీనిలో అంటే ఎంతవరకు దీనిలో అవ్వాలి చెప్పరే? ఎంత? 100% కదా. ఇంకో మాటలో చెప్పాలంటే 0% రావాలి కదా, పెరగద్దు. తప్పిపోయిన కుమారుడు 0 అయ్యాడా లేదా? హీరోగా ఉన్నప్పుడు ఏమయ్యాడు? గర్విష్ఠుడయ్యాడు, నాశనానికి గురయ్యాడు. ఎప్పుడైతే తండ్రిని గుర్తు చేసుకున్నాడో అప్పుడు బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చినప్పుడు ఏం చేశాడంటే మరణించడానికి ఇష్టం లేక, ఇబ్బంది పడటం ఇష్టం లేక, తన ఆనందాన్ని కోరుకుని, సంతోషాన్ని కోరుకుని తిరిగి సమకూర్చబడాలని కదా. This is a year of restoration కదా. ఈ సంవత్సరం ఏదండి మంది? అది అక్కడ ఏముంది? అక్కడ మోటోలో దావీదు సమస్తమును, ఇంగ్లీష్లో డేవిడ్ రికవర్డ్. రికవర్డ్ అంటే అర్థం ఉన్నదాన్నే పోగొట్టుకున్నాడు. తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? ఉన్నదాన్ని పోగొట్టుకున్నాడు. పోగొట్టి అంతా నాశనం చేసి మళ్ళీ ఏం చేశాడు? తిరిగి తండ్రి కృపగలవాడు కనుక, జాలి గలవాడు కనుక, ప్రేమ కలిగిన వాడు కనుక మనం చేసిన నష్టాన్ని, మనం చూపించిన గర్వాన్ని మనసులో పెట్టుకోకుండా ఎప్పుడైతే దీనులం అవుతామో, దీనులు అవటం అంటే అర్థం ఏంటి? మన పాపస్థితిని మనం గుర్తించి, ఏ సతీష్ నేను కూడా కలిపాను అటు ఇటు దాంట్లో. కాబట్టి మన పాపస్థితిని గమనించి మనం ఏం చేయాలి? తిరిగి రావాలి, సమకూర్చబడాలి. ఓకే, అందరితో పాటు దీనులైన వారితో పాటు మనం ఏం చేయాలి? కలిసి రావాలి. చూడండి ఒక మాట, సామెతలు 16:19. సామెతలు 16:19.
గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే
గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొని సంతోషించడం కంటే
దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు.
దీన మనసు కలిగి దీనులతో ఏం చేయాలి? దీనులు ఎవరు? సంఘంలో, మందిరంలో ఇప్పుడు ఉన్నవారంతా ఎవరండి చెప్పండి? ఎంతమంది దీనులు చెప్పండి? పర్సంటేజ్ జీరోలో ఉన్నవారు చెప్పండి. ఇంకా హీరో కొంచెం ఉంది కదా. ఎవరితో పొత్తు చేయాలి? దీనులు ఎవరు? మొట్టమొదటి దీనుడు యేసు ప్రభు మన మధ్యలో ఉన్నాడు. ఆయనతో మనం పొత్తు చేయటానికి వచ్చాం. ఆయనతో పొత్తు చేయాలంటే, సహవాసం చేయాలంటే ఏముండాలి మనకి? దీనత్వం ఉండాలి. ఎంతవరకు ఉంది చెప్పండి? గర్విష్ఠులం కదా, మన స్పెషాలిటీ చూపించామా? అదే నువ్వు ఎంతన్నా చెప్పుకుని నేను వచ్చేది ఆ టైంకి వస్తాను. నాకు నిద్ర ముఖ్యం, ఇవన్నీ ముఖ్యం నాకు. ఓకే అండి. కొంతమంది మధ్యలో ఫోన్లు వస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటారు, మధ్యలో ఏమవుతుందో తెలియదు. అందుకనే సేటన్ వర్క్ చేస్తాడు. గర్వం ఉన్నప్పుడు సాతాన్ని వదిలేస్తాడు, దేవుడు ఏం చేయడు. ఎందుకంటే ఆయన కాపుదల భద్రత లేనప్పుడు ఎవరు వస్తారండి? He always seeks our damage, destruction కదా. He always wants us to be separate from God so that we don't have any protection now and forever more. ఎప్పటికీ కూడా పొందకుండా చేస్తాడు. అందుకనే ఎప్పుడు కూడా యేసు ప్రభు యొక్క కాపుదలలో మనం ఉండేది నేర్చుకోవాలి. సో గర్వాన్ని ఏదో ఒక రూపంలో మనం చూపిస్తూ ఉంటాం అన్నమాట. సో అంత దీనుడై యేసు ప్రభు మనల్ని దీనులుగా చేయటానికి వచ్చినప్పుడు, దీనులకి కృప ఇవ్వటానికి వచ్చినప్పుడు, ఆ కృప ద్వారా మనల్ని బలపరిచి, మనల్ని హెచ్చించి మనకి పరమానందం ఇవ్వటానికి వచ్చినప్పుడు, లేకపోతే కోల్పోయిన నష్టాలన్నింటినీ సమకూర్చినప్పుడు మనకేమొస్తుంది? ఆనందం వస్తుంది. ఏదైనా పోయిందనుకోండి, అది తిరిగి దొరికితే ఏమొస్తుంది? కొత్తది కొనుక్కున్న దానికంటే కూడా ఎక్కువ ఆనందం ఏది? ఉన్నది పోతే తిరిగి పొందితే అంత ఆనందం ఉంటుంది. ఓకే, తప్పిపోయిన కుమారుడు లూకా సువార్త 15 అధ్యాయంలో తిరిగి వచ్చినప్పుడు ఏమొచ్చింది? తిరిగి ఆయనకి సంతోషం వచ్చింది, దీన మనసు వచ్చింది.
కదా. అక్కడ అన్న ఏమైపోయాడు? గర్విష్ఠుడు అయిపోయాడు, ప్రేమ లేని వాడు అయిపోయాడు, ఆ తమ్ముడిని అంగీకరించిన వాడు అయిపోయాడు కదా. అట్లా కాబట్టి సో మనమందరం ఎవరమండి? దీనులు. దీనులకి ఏమిస్తాడు? ఇక్కడ చూడండి మళ్ళీ 6వ వచనం 138 కీర్తన. యెహోవా మహోన్నతుడైనను దీనులను,
మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. ఆయన గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
ఆయన దూరము నుండి గర్విష్ఠులను ఎరుగును. తర్వాత చూడండి 8వ వచనం చూడండి.
యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును. నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము,
నీ చేతి కార్యములను విడిచిపెట్టు.
విడిచిపెట్టకుము.
ఇక్కడ దీనులు చేసే ప్రతి పనిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే వర్ధిల్లింపజేస్తాడు. ఎందుకంటే దీనులకి కృపను విస్తరింపజేస్తాడు. దేవుని కృప లేకపోతే మనం ఏం చేయలేం. బతకటం కూడా చాలా కష్టం. కష్టతరమైన జీవితంలో కూడా దేవుని కృప ఉంటే సునాయాసంగా ఉంటుంది. ఓకేనా? ఎంతో ఆనందంగా ఉంటుందన్నమాట. సో ఇది దావీదు భక్తుడు, ఇతర భక్తులు, మనలో చాలామంది కూడా దీన్ని ఏం చేస్తున్నారు? అనుభవిస్తున్నారు. అయితే చివరికి మనకు కావాల్సింది ఏంటి చెప్పండి అమ్మా? ఏది? దీన మనసు. ఓకే, దీనులకి ఏమొస్తుంది? కృప వస్తుంది. కృప ఎవరిస్తున్నారు మనకి? యేసు ప్రభు ఇస్తున్నారు. యేసు ప్రభు ద్వారా కృప వచ్చింది. కృప ఆయన ద్వారా ఎందుకు వచ్చింది? ఆయన దీనుడే, బాగా చెప్పు, అట్లే ఫాలో అవ్వాలి. ఆయన దీనుడి ద్వారా ఏమొచ్చింది? ఎవరికి వచ్చింది? దీనుడైన యేసు ప్రభు ద్వారా దీనులైన భక్తులకి ఏమొస్తుంది ఇప్పుడు? కృప ద్వారా ఏమొస్తుంది? రక్షణ వస్తుంది. రక్షణ ద్వారా ఏమొస్తుంది? రక్షణ ఆనందం వస్తుంది. ఈ లోకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ, ఏ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నాడు, ఆనందింపచేస్తున్నాడు. కేవలం యేసు ప్రభువును పక్కన పెట్టి ఈ లోకాన్ని నమ్ముకుని ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి ఆనందించేవారి ఆనందం అంతా ఏంటండి? తాత్కాలికము, ప్రకృతి సంబంధమైంది, ఆత్మ సంబంధమైంది కాదు, ఆత్మ సంబంధం. సో ఆ పరిస్థితి నుంచి దేవుడు ఏం చేశాడు? మనల్ని విడిపించాడు. చూడండి, అందుకనే దేవుని మనం ఏమని స్తుతించాలి? యెషయా స్తుతించాడు, మనందరికీ తెలుసు. చెప్పండి, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన వాడు కదా. ఎక్కడుంది?
యెషయా 6, యెషయా 49, యెషయా 57:15, 57:15.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
మహాగణుడును యేసుక్రీస్తు ప్రభు కృప పొందట ద్వారా మన దేవుడు ఎటువంటి వాడో మనల్ని కూడా అటువంటి రీతిగా చేసేవాడు. ఎవరండి? ఇప్పుడు మన దేవుడు ఎటువంటి వాడు?
మహాగణుడు,
మహాగణుడు. ఆయన చేసిన కార్యాలను బట్టి, ఘనకార్యాలను బట్టి ఘనుడయ్యాడు అనమాట. సో కాబట్టి ఘనుడు అంటే ఘనత పొందినవాడని అర్థం అనమాట. సో ఇప్పుడు తప్పిపోయిన కుమారుడినే మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు, గర్విష్ఠుడై లోకంలోకి వెళ్ళిపోయినప్పుడు ఘనుడా ఘనహీనుడా? మనం కూడా ఎవరమండి? యేసుని ఎరగక ముందు ఘనహీనుడు.
ఘనహీనుడు,
ఇప్పుడు యేసుని అంగీకరించిన తర్వాత ఎవరు మనం?
ఘనుడు,
ఘనులు. అర్థమైందా? అది మనల్ని ఏం చేశాడు ఇప్పుడు? ఆయన ఘనుడైన దేవుడు మనల్ని కూడా ఏం చేశాడు?
ఘనులుగా.
క్రీస్తు యేసునందు ఘనులుగా చేశాడు. ఘనకార్యాలను కూడా మనం చేయగలుగుతాం. అర్థమైందా? అది కాబట్టి కొన్ని కొన్ని అసాధ్యమైన వాటి కొరకు మనం ఎప్పుడు కూడా సాధ్యమైన అసాధ్యమైన ప్రతిదాని కొరకు ప్రార్థన చేసినప్పుడు చాలామంది రుచిస్తున్నారు. సంఘంతో కలిసి దీనులతో పొత్తు చేసి ప్రార్థన చేసే వారందరూ కూడా అనిపిస్తున్నారు. కొంతమంది దూరంగా ఉండి గర్విష్ఠులుగా ఉంటున్నారు కదా. ఆరాధన ఉంది రెండంటే రావాలి, వచ్చి ఏం చేయాలి? ఆరాధన. దీనులంటే ఎప్పుడు కూడా విధేయులుగా ఉంటారు అన్నమాట, దీనులైన వారు. కాబట్టి ఘనుల యేసుక్రీస్తునందు మనం అంతా ఎవరు అండి? మనల్ని ఘనపరిచాడు. రెండోది మహాగణుడు, తర్వాత మహోన్నతుడు.
మహోన్నతుడు.
కాబట్టి మహోన్నతుడు, మహోన్నతుడు అంటే మూడో ఆకాశంలో ఉండేవాడు, ఆకాశ మహాకాశంలో పట్టజాలనంతవాడు. ఇప్పుడు యేసుక్రీస్తునందు మనల్ని కూడా తీసుకెళ్తాడు. ఎక్కడికి తీసుకెళ్తాడు? మహోన్నతమైన స్థలంలోకి తీసుకెళ్తాడు. అర్థమైందా? మనం భూమి దిగువన ఉందన్నమాట. పరలోకం ఎక్కడుంది? ఏదో ఉన్నతమైన స్థలం. అదే ఉన్నతమైన స్థలంలోనికి మనల్ని తీసుకెళ్తాడు యేసు ప్రభు ద్వారా. అందుకనే గర్విష్ఠుల్ని అణిచివేస్తాడు, దీనుల్ని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు అన్నమాట కదా. గర్విష్ఠుల్ని తగ్గిస్తాడు, దీనుల్ని ఏం చేస్తాడు? తగ్గించడం అంటే ఏంటి? పాతాళం. పాతాళం కంటే కూడా లోతైంది ఇంకోటి, దీనమైంది ఇంకోటి లేదు, లోయెస్ట్ ప్లేస్ ఇంకోటి లేదన్నమాట. పాతాళంలోకి వెళ్ళేవాళ్ళు బలహీనులు. యేసుప్రభుని అంగీకరించి దీనులైన వారంతా కూడా, యేసుప్రభు యొక్క దీనత్వంలోకి ఎదుగుతున్న వారంతా కూడా ఉన్నతమైన స్థలంలోనికి తీసుకువెళ్తారు. ఇక్కడ సదాకాలం ప్రభుతో ఉంటారు.
ఓకే, మూడోది ఏంటమ్మా?
పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు. మనం ఎవరమైంటిమి? గర్విష్ఠులుగా ఉన్నప్పుడు పాపులమైంటిమి, అపవిత్రులమైంటిమి. ఇప్పుడు ఎవరు మనం? పరిశుద్ధపరచబడిన వారు. పరిశుద్ధపరచబడి. ఈ పరిశుద్ధతలో మనం ఏం చేయాలి? కొనసాగాలి. ఎప్పుడైనా తప్పులు కానీ అపవిత్రత కానీ చోటు చేసుకున్నప్పుడు వెంటనే సరి చేసుకోవాలి. ఒకవేళ సరి చేసుకోకపోతే ఏమవుతుందంటే దేవుడు మన శరీరంలోనే శిక్షణ పెడతాడు. శిక్ష దేని కూడా పెడుతున్నాడు? మనల్ని పాపము జోలికి పోకున్నట్లు పెడుతున్నాడు. మొదటి పేతురు 4:11 ఉంటుందన్నమాట. మొదటి పేతురు 4:11.
ఒకడు బోధించిన యెడల దైవ
బోధించిన మొదటి పేతురు 4:1 చదవమ్మా.
క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనుక
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక
మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకుని శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక
ఆయుధముగా ధరించుకొనుడి. వాడు కాలము మనుజాశను అనుసరించి
దేవుని ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు పాపంతో జోలికనేమీ లేకయుండును.
నడుచుకున్నట్లు. చూడండి, ఎందుకంటే దేవుడు శిక్షించేది చూస్తాడు చూస్తాడు చూస్తాడు. గర్విష్ఠులను యేసు అంగీకరించిన దీనిలైన గర్విష్ఠులు కూడా ఉంటారు. యేసుని అంగీకరించిన గర్విష్ఠులు కూడా ఉంటారు. వారిని ఏం చేస్తున్నాడు ఇప్పుడు? మనుజాశను అనుసరించకుండా ఉండడానికి శరీర సరిగా స్పష్టంగా చెప్పండి, అనుసరింప నడుచుకొనక
మనుజాశలను అనుసరించి నడుచుకు మనుజాశలను అనుసరించి నడుచుకునక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు
దేవుని ఇష్టానుసారంగా నడుచుకోవటానికి మనల్ని క్రీస్తుని బయలుపరిచాడు. ఓకే, ఎంతోమంది లేనికి మనకి లేని ఆధిక్యత మనకి ఇచ్చాడు. ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు పాపం జోలికిక జోలి ఇంకేమి లేకుండా.
పాపంతో జోలికనేమీ లేక
అందుకనే పరిశుద్ధపరచడానికి యేసు ప్రభు శిక్ష భరించాడు, గాయపరచబడ్డాడు, రక్తం కార్చాడు, పరిశుద్ధత పొందాం. దీనిలో అయ్యి క్రీస్తుని అంగీకరించినప్పుడు అప్పుడు మళ్ళీ గర్వం వచ్చిందనుకో, మన ఇష్టానుసారంగా నడుచుకున్నాం అనుకో, దేవుని ఇష్టానుసారంగా నడుచుకోలేదనుకో, మన ఆశలు ఎక్కువైపోయినాయి అనుకో, ఏదో ఆశ ఒకటో రెండో మూడో దేవుని సన్నిధి నుంచి దూరపరిచేది, దేవుని గనపరచకుండా చేసేది. సో మనల్ని దేవుడు గనపరిచినప్పుడు మనం కూడా దేవుని గనపరిచేది నేర్చుకోవాలి. సో మనం ప్రభుని హెచ్చించాలి, మనం తగ్గి ఉండాలి. తగ్గి ఉండాలంటే అదే దీనత్వం అన్నమాట. ప్రభుని హెచ్చించేది గనపరిచేది నేర్చుకోవాలి. సో పరిశుద్ధత కాబట్టి దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా ఎలా ఉండాలి?
పరిశుద్ధ
కాబట్టి దేవుని భయం కలిగి చెడుతనాన్ని అసహించుకుంటూ మనం ఏం చేయాలి? పరిశుద్ధ జీవితము కలిగి. తప్పు జరిగిందానికి వెంటనే ఒప్పుకుని ఏం చేయాలి? సరి చేసుకునే వాళ్ళు గర్విష్ఠులు. గర్విష్ఠులు ఎవరైతే సరి చేస్తారు. తప్పిపోయిన కుమారుడు ఎప్పుడు దీనుడయ్యాడు?
తమ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, బుద్ధి వచ్చినప్పుడు సరే, పాపాన్ని ఒప్పుకున్న వాడు దీనుడు. దావీదు ఏమంటాడు చూడండి, కీర్తన 51, 51వ కీర్తన 17వ వచనం. త్వరగా చదువు అమ్మా.
విరిగిన మనసే, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే. ఏంటండి విరిగిన మనసు? ముందు బలి అర్పించే ముందు ఏం కావాలి? ఆరాధించే ముందు ఏం కావాలి? విరిగిన మనసు. విరగదు నలగదు ఏం చేయదు, కానీ విరిగి నలిగిన హృదయంతో ఈ ఆరాధన అర్పిస్తున్నాను అంటారు కొంతమంది. విరిగిన నలగడం అంటే ఎన్నో తప్పులు చేస్తున్నాం. ప్రతి తప్పు విషయంలో కూడా నువ్వేం కావాలి, నేనేం కావాలి? పశ్చాత్తాపడాలి. విరిగేదంటే అదండి, దుఃఖముతో పశ్చాత్తాపడాలి, రియల్గా పశ్చాత్తాపడాలి. తప్పైన కుమారుడు పై పైన పశ్చాత్తాపడ్డాడా, మళ్ళా నిజంగా పశ్చాత్తాపడ్డాడు? మన పశ్చాత్తాపం ఎటువంటిది? పై పైన. అందుకనే అప్పుడప్పుడు తబలా వాయిస్తూ ఉంటాడు. ఎవరిని? అప్పుడప్పుడు తబలా వాయిస్తున్నాడా? ఈజీగా తీసుకుందాం, అట్లా లేదు కదా. మా విజయ్కి తబలా కొట్టడం వచ్చు, నా దగ్గరికి వచ్చాడు. కాబట్టి సో ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా ఎవరు? క్రీస్తునందే వచ్చినాయి ఇవన్నీ. క్రీస్తు లేకపోతే లేదు. దీనుడైన క్రీస్తుని అంగీకరించిన మనం ఎన్ని విషయాల్లో దీనులుగా ఉండాలి. ఇక నాలుగోది ఏంటమ్మా?
నిత్య నివాసి.
నిత్య నివాసి. కాబట్టి పరలోకమే నిత్యము నివాస యోగ్యమైనది. నరకము నివాస యోగ్యమైందా? పరలోకము మహిమ దేశం అది, మహిమ లోకం అది. మహిమ లోకం అంటే అర్థం ఏంటి? సో ఇక్కడ నువ్వు పని చేస్తేనే పొట్టని కడుపు నిండుతుంది, అంతేనా? అక్కడ ఏం అవసరం? ఇక్కడ నువ్వు ఢిల్లీ వెళ్ళాలంటే బస్సో ట్రైనో లేకపోతే ఫ్లైట్ ఎక్కాలి. అక్కడ పరలోకం నుండి ఇక్కడికి రావాలంటే ఒక క్షణం అనుకుంటూ వచ్చేస్తాను. అది మహిమ, వితౌట్ ఎనీ ఎఫర్ట్. అది మహిమ. అర్థమవుతుందండి? అది మహిమ. అందుకనే మహిమాస్వరూపమైన దేవుడు అంటే ఎందుకన్నాడు ఆ మాట? భూమి ఆకాశాన్ని ఎలా సృష్టించాడు?
నోటి
మహిమతో. అది మహిమ. తన మాటలు ఏముంది? కలుగునుగాక. ఎంత టైం పట్టింది దాన్ని బాగు చేయడానికి? 6 రోజులు పట్టింది. ఎందుకు పట్టింది? మనల్ని బాగు చేయడానికి తరాలు పడుతుంది. ఇప్పటికి 6000 సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది.
భూమి ఆకాశాన్ని అది నిరాకారంగా ఉన్నప్పుడు బాగు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది? 5 రోజులు పట్టింది. తర్వాత 6వ రోజున మనిషి చేశాడు, మనిషి పాడైపోయాడు. మళ్ళీ వాడిని బాగు చేయడానికి యేసుప్రభు రావాల్సి వచ్చింది. యేసుప్రభుని అంగీకరించిన వారిని ఇంకా బాగవ్వాలి, బాగవ్వాలి. ఆ భూమి ఆకాశం నిరాకారంగా ఉన్నవి ఆకారంలోకి వచ్చినట్టుగా మనం కూడా ఏం కావాలి? ఎప్పుడు వెలుగు ప్రకాశిస్తూ ఉండాలి. మనలోని చీకటి ఎంత మాత్రం ఉండకుండా దాన్ని పారద్రోలుతూ ఉండాలి. అందుకనే యేసుప్రభు మొదటిగా వెలుగుగా ప్రకాశించాడు. రెండోది వాక్యం అనే వెలుగు మనకి ఇచ్చాడు. ఎప్పుడో తీస్తాం, ఎప్పుడో మూసేస్తాం, ఏం చదివామో అర్థం కాదు. అందుకనే శ్రద్ధగా మీకు వివరించి ప్రతిరోజు కూడా వాక్యం బైబిల్ పట్టణం ద్వారా చెప్తే వినేవాళ్ళు తక్కువే ఉన్నారు. వారే దీనులు, మిగిలిన వారు ఎవరండి? గర్విష్ఠులు. అట్లా లేకుండా చూసుకో. గర్వం దేనికి పనికిరాదు. అందుకనే చాలామందికి రక్షణ ఆనందం కూడా లేదు, ప్రభు అంటే ఆనందించేది కూడా లేదు. సో అలాంటి జీవితం సరైనది కాదు. కాబట్టి నిత్య నివాసం మనకు ఇప్పుడు చూడండి ఒక మాట, యెషయా గ్రంథం ముగిస్తాం. యెషయా గ్రంథం ఇవే ఏ గ్రంథం? 33, 33, 34 చూడండి. 33:14, 33:14 చదవండి.
సీయోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు.
సియోనులో ఉన్న సియోనులో ఎవరు ఉండాలండి? పాపులు ఉంటారా? సియోనులో పరిశుద్ధులు ఉండాలి. స్ముర్నలో ఎవరు ఉండాలి? పరిశుద్ధులు ఉండాలి. ఇప్పుడు సియోనులో ఉన్న పాపులు ఏమవుతున్నారంట? స్ముర్నలో ఉన్న పాపులు ఏమవుతున్నారంట? యేసుని అంగీకరించినట్టుగా ఉన్నారు కానీ అంగీకరించినట్టుగానే ప్రవర్తి, ఎరుగుదమన్నట్టుగానే ఉన్నారు కానీ ఎరగమన్నట్టుగా ఉన్నారు. అదే తీతు 1:16లో ఉంటుంది. అలాగే సియోన్లో ఉన్న పాపులు ఏమవుతున్నారంటే ఇప్పుడు ఎప్పుడు తీర్పు వచ్చినప్పుడు అప్పుడు సరి చేసుకోవటానికి కూడా ఉండదు.
దిగులు పడు
ఆ తర్వాత వణుకు భక్తిహీనులను
వణుకు భక్తిహీనులను పట్టెను.
సియోన్లో ఉన్నవారు, స్ముర్నలో సంఘములో ఉన్నవారు భక్తిహీనంగా ఉండటానికి వీలు లేదు. అది ఎంతో నష్టం తెస్తుంది. తర్వాత
మనలో ఎవడు నిత్యము దహించు అగ్నిలో నివసింపగలడు?
ఎవరు చెప్పండి? మనలో నిత్యము దహించే అగ్నిలో నివాసం ఉండగలమా? నివసించాలంటే ఏది? పరలోకమే కదా. అగ్నిలో లేకపోతే ఎక్కడ నివాసం ఉండాలి?
నిత్యము కాల్చు.
నిత్యము కాలుచున్న
వాటితో
వాటితో నివసించాలి. అగ్ని గంధకాలతో మండు. బాబు విను పిల్లోడా, బాయ్ చేతులు కట్టుకో. ఎంతవరకు వచ్చింది?
నిత్యము కాల్చుచుండు కాల్చు.
నిత్యము కాలుచుండే అగ్నిలో. నివాసాలు రెండే, భక్తిహీనులకి నివాసము నరకము, భక్తులకి నివాసము ఏది కావాలి? అందుకనే భక్తిహీనత లేకుండా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. సో కాబట్టి టైం అయిపోయింది. సో కనుక మరొకసారి అది చదవండి. 29:19 వచనం చదవండి, యెషయా గ్రంథం.
యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మనుషులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు.
సరే, విన్న వాక్యాన్ని బట్టి మనం ఆరాధనలోకి వెళ్దాం.